అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో వేంచేసియున్న చినరామస్వామి దేవాలయంలో ఆలయ నిర్వాహకుల ఆధ్వర్యంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆలయ నిర్వాహకులు భక్తులతో కలిసి ధ్వజస్తంభం ప్రతిష్ఠింపజేశారు. ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠ పురస్కరించుకుని వేద పండితులు రేజేటి శ్రీరామాచార్యుల పర్యవేక్షణలో వారి కుమారులు రేజేటి సీతారామాచార్యుల ఆధ్వర్యంలో ఉదయం నుంచి విశ్వకేశన పూజ, భగవత్ పుణ్యాహచానము, ఋత్విక్ వరుణ, రక్ష సూత్రధారణ, దీక్షాధారణ, అగ్ని ప్రతిష్టాపన, మత్సంగ్రాహణం, అంకురార్పణ, హోమకార్యాలు, జలదివాసము, క్షీరాదివాసము మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే సాయంత్రం వేదపారాయణ, విగ్రహవాస్తు పూజ, హోమాలు, ధాన్య దివాసం, పంచాస్యాదివాసం, దేవతా ఆహ్వానం, జీవకళాన్యాస హోమం, ఉపచారములు, నీరాజన మంత్రపుష్పాలు మొదలగునవి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొంది ఉన్నారు. ఈ సందర్భంగా వేద పండితులు, ఆలయ నిర్వాహకులు, గ్రామ పెద్దలు గవరపాలెంలో వేంచేసియున్న చినరామస్వామి దేవస్థానం నందు ధ్వజస్తంభం ప్రతిష్ఠ ఆధ్యాత్మిక శోభతో అత్యంత ఘనంగా జరిగిందని, దీనిని పురస్కరించుకుని ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహంతో పాటు స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారని అన్నారు.
గోవిందా! గోవిందా! లక్ష్మీనరసింహ స్వామికి జై శ్రీరామ్.
శతమానం భవతి పురుషస్సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయా మనయా గృహే గృహే మనయః మనయా వసంతి వసంతి మనయా మనయా వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయక్కమయా దేవానాం.
జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్!
అనకాపల్లి Gavarapalam ChinnaRamaSwamy దేవాలయంలో రామాలయం ప్రతిష్ఠ అయి 2 సంవత్సరాలైంది. ధ్వజస్తంభం కోసం చాలా ప్రయత్నం చేసి ధర్మకర్తలు చక్కనైనటువంటి ధ్వజస్తంభాన్ని తీసుకొచ్చారు. 13వ తారీఖున ప్రారంభించాం. 14వ తారీఖు ఇవాళ ధ్వజస్తంభ ప్రతిష్ఠ అతి వైభవంగా జరిగింది. దానికి మన కర్తలు పైడారావు గారు, మరి మిగతా వాళ్ళ సోదరులు అందరూ కలిసి కష్టపడి ఈ స్తంభాన్ని తీసుకొచ్చి చక్కనైనటువంటి పద్ధతిలో ఎంతో ముదర సోమితి కర్ర తీసుకొచ్చారు. దొరకడమే కష్టం. అటువంటి స్తంభాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసినటువంటి భక్తులందరినీ కూడా తరింపజేసినటువంటి రోజు ఈ రోజు. ఇది సుదినం. అందరికీ కూడా భగవంతుని తలక ఆశీస్సులు అందాలని కోరుకుంటున్నాను.
చిన్నరామస్వామి దేవస్థానం ధర్మకర్తగా ఉన్నాను, ట్రస్టీగాను. ఇది వంశపారపర్య ధర్మకర్త నేను. అయితే ఈ కార్యక్రమాలు అన్నీ అవుతున్నాయి, ధ్వజస్తంభం ఎక్కడా దొరకలేదు. అప్పుడు చిన్నగారు రామమూర్తి గారు చాలా కష్టపడి, రామమూర్తి గారు చాలా వ్యయప్రయాసాలు కోర్చి ఈ యొక్క పూర్తి కార్యక్రమం వెనుక రామమూర్తి గారి తాలూకా సహాయ సహకారాలు పూర్తిగా ఉన్నాయి. చాలా కష్టమైన పని, ధ్వజస్తంభం దొరకడం చాలా ఇబ్బంది అయింది. ఆల్రెడీ ఇంతకుముందు గతంలో ధ్వజస్తంభం తీసుకొచ్చింది కమిటీ, కానీ ఆ కమిటీ తీసుకొచ్చిన ధ్వజస్తంభం సరిగా పనిచేయలేదు, బెండ్ అయిపోయి ఉండడం వల్ల మళ్ళీ కొత్తగా ధ్వజస్తంభం రామమూర్తి గారు వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎక్కడ నర్సీపట్నం దాటి అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం, ఈ ఏర్పాటు చేయడం, భారీ కార్యక్రమాన్ని ఆయన చేతులతో తీసుకొని పూర్తిగా సూపర్ సక్సెస్ చేశారు. ఈ 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయానికి ధ్వజస్తంభం రావడం అన్నది ఈ ప్రాంతవాసుల తాలూకా అభివృద్ధికి, ఈ సౌభాగ్యానికి ఇది నిదర్శనం ఇది. అందువల్ల మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం జరిగినందుకు చినరామస్వామి దేవస్థానం చుట్టుపక్కల ప్రజలందరికీ మనందరం కలిసి ఈ ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకోవడానికి ఒక అవకాశం దొరికింది. రామమూర్తి గారి తాలూకా సహకారం, అలాగే మహేష్ గారి తాలూకా సహకారం మనం మర్చిపోలేంది. Thank you committee.
Sri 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 Chinnarama దేవాలయంలో ఈరోజు ధ్వజస్తంభ ఆరోహణ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. 2008లో పునఃప్రారంభమైన ఈ దేవాలయం మళ్ళీ 8 సంవత్సరాల తర్వాత ఈ ధ్వజస్తంభ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి అందరూ సహకరించిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నరామస్వామి దేవాలయానికి పెద్దరామస్వామి దేవాలయానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఏంటంటే అప్పుడు పూర్వీకులు పెద్దలు, మా నానమ్మ గారు నానమ్మ, అత్తగారు, మా అత్తగారు పెద్ద ఆవిడ అప్పుడు ఇక్కడ చిన్న పాక వేసి ఈ పాకలో రాముల వారిని ప్రతిష్ఠించి ఈ చుట్టుపక్కల జనాలందరితో ఆ పాకలోనే భజన చేసుకుంటూ ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరినీ కూడా మరి కలుపుకొని ఈ దేవాలయాన్ని పునరుద్ధరించడం జరిగింది. ఈ దేవాలయంలో ఇతర సభ్యులు చాలా మంది ఉన్నారు. ఈ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరికీ కూడా మరి మా నాన్నగారు మాలకృష్ణాయుడు గారి టైంలో వాళ్ళకి ఈ పక్కనున్న వారికి దేవుడి తోటలో జాగా ఇచ్చి ఇక్కడ ఈ దేవాలయానికి ఈ స్థలం తీసుకొని ఈ చిన్నరామ దేవాలయాన్ని విల్లూరు జోగినాయుడు గారి ఆధ్వర్యంలో, మా తాతయ్య గారి ఆధ్వర్యంలో, మా నాన్నగారు ఆధ్వర్యంలో ఈ దేవాలయం జరిగింది. ఆ తర్వాత మా అన్నయ్య విల్లూరు జోగినాయుడు ధర్మకర్తగా వ్యవహరించి మరి శిథిలావస్థలో ఉంది, ఈ దేవాలయానికి ఏదో ఒకటి చెయ్యాలి, కటకటాలు స్వెచ్చులు అయి పడిపోతుంటే అప్పుడు వీరభద్రరావు మన ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీ ఎమ్మెల్సీగా ఉన్నారు. నేను ఒక రోజు మధ్యాహ్నం పడుకొని ఉన్నాను. పడుకుంటే దివాకర్ వచ్చాడు నా దగ్గరికి. ఒరే మేషారు రమ్మన్నారా అన్నాడు. ఇదేంటి ఇప్పుడు రమ్మన్నారా? సరే నేను ఏమే మీకు ఏటై మీ గుడి కట్టుకోరేటాయి అని అడిగారు. గుడి కట్టుకోకపోవడం ఏంటని పిలిచి నా చేత మా అందరూ మీరు 12 లక్షల రూపాయలు డిపాజిట్ చేయండి, నేను 40 లక్షల రూపాయలు ఈ గుడికి నేను సీజీఎఫ్ తెప్పిస్తానని ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతో ఈ దేవాలయం దినదినాభివృద్ధి జరిగి ఇంతవరకు జరిగింది. ఈ దేవాలయానికి మరి విరాళాలు ఇచ్చిన దాతలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా చాలా వర్క్ ఉంది ఈ చినరామస్వామి దేవాలయానికి. ఈ అన్నిటికీ కూడా గ్లాసులు వేయించాలి, ఇంకా ఫ్రంట్ కాంపౌండ్ వాళ్ళకి గేట్ వేయించాలి. ఇవి అన్నిటికీ కూడా మరి మీరందరూ సహకరించి చేయాలని హృదయపూర్వకంగా నేను మనస్ఫూర్తిగా చినరామస్వామి దేవాలయం తరఫున అందరినీ కూడా నేను విన్నవించుకుంటున్నాను.